హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో అందరూ చల్లగా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్థల పురాణ పురాణం ప్రకారం పర్వశ్రేష్ఠులలో ఒకడైన మేరు పర్వతమైన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపం ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకో కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలసే రత్నగిరి కొండ లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకటరామరాయని రాయనియం బహదూరు ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామంలో ఉంది. అక్కడ ఏరంగి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి రా రాజా ఇనుగంటి వెంకట రామరాణయం బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విధియ ముఖ నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలిచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించు చే చేవించు అని చెప్పి మాయమయ్యారని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు ఇచ్చిన కలను చెప్పుకొని కరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే కొ అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెదుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలలో స్వామివారి పాదాల కింద పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి కాశీ నుంచి తెచ్చిన శ్రీమాతృ పాద్విభూతి మహావైకుంఠ నారాయణ మంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరున ప్రతిష్ఠించారు. ఆలయాన్ని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారు. పంచయాతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరులు చిహ్నాలు గలవి సోల శిఖరాలతో ఉన్నాయి. అయినా రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా విమాన గోపురం వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలకు చక్ర శిఖరాలు ఉన్న మరి రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవత చిహ్నాలు ఉండటం అపురూపం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.